అదే కుజగ్రహం. ఆ గ్రహము నుంచి మనకి అది ఏం చేస్తాడంటే శివుడి యొక్క కోపము నుంచి దూర్వాసుడు పుడతాడు. శివుడి యొక్క చెమట నుంచి కుజుడు పుడతాడు.
ఉమ్.
శివుడి యొక్క వెంట్రుక నుంచి వీరభద్రుడు పుడతాడు. శివుడి యొక్క భృకుటి నుంచి రాజ మధ్యలో నుంచి మనకి ఎవరు పుట్టారైనా కాలభైరవుడు పుట్టాడు. అంటే శివుడి యొక్క ప్రతి పార్ట్ నుంచి, వీర్యం నుంచి రేతస్సు అంటాం మనము. ఆ రేతస్సు నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుడతాడు.
ఉమ్.
ఆ రేతస్సు యొక్క తాటికి తట్టుకోలేక గంగాదేవి వదిలిపడేస్తుంది, ఇంకిపోతుంది నీళ్లు. అప్పుడు రెల్లుగడ్డ మీద ఉంటే స్కందమాతలు వచ్చి పాలిస్తారు. కాబట్టి ఇవన్నీ అంగార కేవలము ఇదంతా శివతత్వం అంతా కూడా ఈ యొక్క అంగారకుడిదే అనమాట. అందువల్ల ఇవన్నీ కూడా అందులో ఆ వ్రతంలో వర్ణించబడతాయి వీళ్ళ పుట్టినటువంటివి.
ఉమ్.
ఈ అంగారకుడు ఏం చేస్తాడు? ఎవరినైనా సరే భార్యాభర్తల మధ్య కీచులాట పెడతాడు.
ఆ.
దాన్నే జ్యోతిష శాస్త్రంలో కుజదోషం అంటాం. సీతారామచంద్రుల మధ్య ఆ యొక్క అంగారక గ్రహం రావడం వల్ల వాళ్ళిద్దరూ వనవాసాలకు వెళ్ళారు.
ఉమ్.
ఇక శ్రీకృష్ణ పరమాత్మ భార్యాభర్తల మధ్య ఎడబాటు మనం ఎప్పుడు తీసుకున్నా శ్రీకృష్ణ పరమాత్మకి రివర్స్ గేర్లో చేస్తాడు అనమాట.
ఆ.
ఈయనకి ఏం చేశాడు? అష్టభార్యలనిచ్చి వాళ్ళు చంపుకు తింటారు ఈయన్ని. ఆ తర్వాత నెక్స్ట్ శివ శివుడు సాక్షాత్తు శివుడే సతీదేవి మరణించిన తర్వాత వైరాగ్యమూర్తి అయి మొత్తం విశ్వమంతా తిరుగుతాడు.